ఏసుంటే చాలు నా జీవితానికి. ఎవరు ఈ గుర్రప్ప అనేటువంటి ఆయన? ఆయన ఇసపు మనిషి. ఆయన మరి తూర్పుగోదావరి. ఆయన చిన్నప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఏం చేశాడు చెప్పండి? ఆయనకు ఇసం ఎక్కిచ్చారు. వాళ్ళు దొంగతనానికి వెళితే ఎవరైనా శత్రువులు వస్తే ఈ గుర్రప్ప అనేటువంటి ఈ బ్రదరు, అంటే ఈ పాస్టర్ గారు గానా, అంటే పాస్టర్ కాకముందు కరిశాడనుకో వాళ్ళు సస్తారు. ఓపారి ఆయన వచ్చినప్పుడు నేను కీబోర్డు వాయించనీక పోయినాను ఎక్కడ మాచాపురానికి. ఆ మాచాపురంలో ఉన్నటువంటి ఒక పాస్టర్ గారు వినోద్ గారు పిలిపించారు ఆయన్ని. ఆయన సాక్ష్యం చెప్పిన తర్వాత చాలామంది నేను నిన్ను గిచ్చుదనంటే వల్లపో అన్నారు. నా నాన్న నన్ను గిచ్చు అని చెప్పిన అప్పుడు ఇష్టం ఉంది, కానీ ఏసులోకి వచ్చిన తర్వాత ఇష్టము లేదు. మన ప్రాంతములో చాలా ప్రాంతాలకు తిరిగిపోయినప్పుడు ఆయన ఎవరు గమనించలే. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన పాడిన పాటల్లో చాలా వైరల్ అయిపోయాయి కదా. ఒక మనిషికి ఒకనాడు ఏమైతే ఒక అవకాశం దేవుడు ఇస్తాడు. అంతవరకు మనం ఏం చేయాలి? కాసుకొని. ఆయన వెలుగులో ఉన్నాడు ఈ గుర్రప్ప గారు, అవునా కదా? చిరంజీవి సినిమా తీశాడు ఆయనను బట్టే. ఈ లోకానుసారమైనటువంటి సినిమా తీశాడు నాన్న. ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచన చెయ్యండి, అవునా కదా? ఒకనాడు ఒక సమయం అంటూ ప్రతి మనిషికి అంది. అయితే దేవునిలో ఉండాలి, దేవుని కోసం బ్రతకాలి.